హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను సూపర్ టేస్టీ చారు చూపించబోతున్నాను. రసము చాలా బాగుంది. నా రసం అయితే చాలా యమ్మీగా వచ్చింది. ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. చూడండి, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. మనకి టైం లేనప్పుడు చింతపండు నానబెట్టే అవసరం లేకుండా ఇలా తీసేసుకొని దానిలో కొద్దిగా వాటర్ వేసుకొని అది మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక 2 టీ గ్లాసులు వాటర్ అన్నమాట. వేసేసుకొని స్టవ్ వెలిగించేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకుందాము. దగ్గరే ఉండి కలుపుతూ గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు ఉడికించేసుకుంటే మనకి నానబెట్టే పని లేకుండా రసాన్ని ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోండి, మళ్ళీ అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఇదిగోండి, వాటర్ కాస్త దగ్గర పడిపోయింది కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కాస్త చల్లారబెట్టేసుకొని ఈ రసాన్ని మళ్ళీ వేడివేడిగా మనం అదే రసం పిండలేం కాబట్టి చల్లారబెట్టుకొని ఆ తర్వాత మూడే మూడు టొమాటోస్ తీసుకొని అవి కూడా ఇలా మ్యాష్ చేసుకొని చింతపండుతో పాటు రసాన్ని తీసి రెడీ చేసుకుందాము. మన చింతపండు చారు, చింతపండు ప్లస్ టొమాటో రెండు కలిపి చారు చేస్తున్నాను. సూపర్ యమ్మీగా ఉంది, ట్రై చేయండి. ఇలా ఉడకబెట్టి చేస్తే ఇంకా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్త కొత్తగా ట్రై చేస్తూ తింటూ ఇంట్లో వాళ్ళకు కూడా తినిపిస్తూ ఉండండి. నా చారు అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. ఇదిగోండి, ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాము. రసాన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టేసుకొని ఆయిల్ ఒక 3 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మనం చేసేది రసమే కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పట్టదు. పెద్ద స్పూన్తో 3 స్పూన్స్ అంత వేసేసుకోండి. ఒక్క ఉల్లిపాయ పొడవు పొడవుగా కట్ చేసుకున్నాను. 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, 3 పొడవుగా కట్ చేసేసుకొని తాలింపులో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని దానిలో ఇప్పుడు ఆవాలు 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఆవాలతో పాటు జీలకర్ర కూడా ఒక 1 స్పూన్ అంత వేసేసుకుందాము. ఇవన్నీ హై ఫ్లేమ్లోనే చక్కగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. లైట్గా కలర్ మారితే దీనిలో ఇప్పుడు అల్లం పేస్ట్ ఒక పావు స్పూన్ అంత వేస్తాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ టెక్స్చర్ అన్నీ బాగుంటాయి.
సరిపోతుంది. మరీ డీప్గా అవనవసరం లేదు రసంకైతే.
పావు స్పూన్ అంత పసుపు కూడా వేసేసాను. అది కూడా తాలింపులో ఫ్రై అయితే పసుపు పచ్చి వాసన పోతుంది. ఇంకా ఇవి ఫ్రై అయిపోయాయి. ఈ టైంలో అల్లం పేస్టు, కరివేపాకు 2 రెమ్మలు వేసుకుందాము.
కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి రసంలలో కానీ పప్పు చారులలో కానీ. పావు స్పూన్ అంత అల్లం పేస్ట్ చెప్పాను కదా, వేసేసుకొని పచ్చి వాసన పోయేంతసేపు లైట్గా ఫ్రై చేసేసుకుంటే ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఇది ఫ్రై అయిన వెంటనే మనం రెడీ చేసి పెట్టుకున్న, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. రెడీ చేసి పెట్టుకున్న రసం ఉంది కదా, చింతపండు టొమాటో రెండు కలిపి తీసిన చారు, అది ఇప్పుడు దీనిలో వేసేసుకుందాము. వేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో చక్కగా మరిగించేసుకుందాము. నేను ఈ పౌడరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ధనియాలు, మిరియాలు, జీలకర్ర ఈ మూడు కలిపి పౌడర్ చేసుకున్నాను. ఆ పౌడర్ వేసి 1 1 స్పూన్ వేసుకొని పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడర్ వేసి చూడండి, మన చారు అయితే అద్దిరిపోతుంది. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని చక్కగా ఒక 15 to 20 minutes medium ఫ్లేమ్లో మరిగిస్తూనే ఉండండి. చాలా చాలా బాగుంటుంది. ఎక్కువసేపు మరిగితే ఆ ఫ్లేవర్స్ అంతా రసంలోకి దిగి మన చారు అయితే సూపర్ యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. కొత్తిమీర, కరివేపాకు మళ్ళీ వేస్తున్నాను. ఈ ఫ్లేవర్స్ లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు వేసామంటే అద్దిరిపోతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను చెప్పడం కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని వేడి వేడి అన్నంతో తినండి. పక్కన అప్పడాలు కానీ ఊరమిరపకాయ కానీ ఉంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.